Lotus realty and agro farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఆగస్టు 20 తారీఖు దాటిన తర్వాత పంచానన యోగంలో వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. మరి జన్మ గురుడు, జన్మంలో గురు సంచారం, జన్మ గురుడు వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ విద్యాపరంగా అంటే జన్మస్థానంలో గురు సంచారం ఎక్కువ అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే చదువులకు అనుకూలంగా ఉంటుంది, ఉద్యోగానికి అనుకూలంగా ఉంటుంది. మొట్టమొదటిగా గురు బలం ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి ఉంటుందన్నమాట. మరి ద్వితీయ స్థానంలో కుజ సంచారం జరుగుతుంది. ద్వితీయంలో కుజ సంచారం కాబట్టి కుజుడు అనుకూల కారకుడు. భాగ్యంలో కుజుడు ఉండడం వల్ల వ్యాపారాభివృద్ధి, అంటే వ్యాపారస్తులందరికీ కూడా చక్కటి వ్యాపారం జరుగుతుంది వృషభ రాశిలో ఉండేవారికి. అలాగే వ్యాపారంలో అధిక ధనలాభాన్ని ఆర్జించడం, వృత్తి వ్యాపారాలు బాగుండడం ఖచ్చితంగా ఉంటుంది కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల. అట్లాగే కుజుడు వివాహకారకుడు, సంతానకారకుడు. భాగ్యంలో ఉండటం వల్ల చక్కగా వివాహ సంతాన యోగాలు కూడా ఈ రాశి వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి అలాగే తృతీయ స్థానంలో మిథునంలో కుజ సంచారం, కర్కాటకంలో బుధ సంచారం. అంటే వృషభం, మిథునం, కర్కాటకం. కర్కాటకంలో బుధ సంచారం జరుగుతుంది. అంటే తృతీయ స్థానంలో బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది, బుధుడి యోగంగా ఉంటాడు. అలాగే అర్ధాష్టమ స్థానంలో రవి సంచారం జరుగుతుంది. అర్ధాష్టమ స్థానం దోషకారకం కాబట్టి రవి గ్రహాల అధిపతి అయిన రవి అనుకూలంగా లేడు ఇక్కడ. తద్వారా అనారోగ్య సమస్యలు వచ్చే యోగం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించాలి అనారోగ్య విషయంలో. అలాగే పంచమ స్థానంలో కన్యలో ఆ యొక్క శుక్ర కేతు సంచారం జరుగుతుంది పంచమంలో. ఈ పంచమంలో శుక్ర కేతు సంచారం యోగదాయకం. పంచమ స్థానంలో శుక్రుడు అనుకూలంగా ఉంటాడు, కేతు అనుకూలంగా ఉంటాడు. అలాగే దశమ స్థానంలో శని సంచారము, ఏకాదశంలో రాహు సంచారం జరుగుతుంది. మరి ఈ రాశి వారికి ఇబ్బందిగా ఉండే గ్రహం ఏమిటండి? అర్ధాష్టమ స్థానంలో రవి సంచారం మాత్రమే ఇబ్బందిగా ఉంది. అందువల్ల ఈ రాశివారు విశేషముగా అరుణ పారాయణ 11 రోజులు చేయించుకోవటం, అలాగే సూర్య నమస్కారాలు చేసుకోవటము, రవికి జపం చేసి రవికి తర్పణం చేసి రవికి హోమం చేసినట్లయితే ఈ యొక్క పంచానన యోగం ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది. మిగతా పరంగా చూసినట్లయితే ఈ రాశికి వివాహ విషయంలో, ఉద్యోగ విషయంలో, సంతాన విషయంలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో అభివృద్ధి, అలాగే ఈ పంచమంలో శుక్ర సంచారం వల్ల సినీ రంగము, రియల్ ఎస్టేట్ వ్యాపారము కూడా అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వాళ్ళకు కూడా అనుకూలతలు ఉన్నాయి. అందువల్ల వృషభ రాశికి విశేషమైన కాలంగా చెప్పవచ్చు. ఎందువల్ల అంటే 8 గ్రహాల అనుకూలత ఈ రాశికి 8 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పంచానన యోగంలో ఖచ్చితంగా ఈ వృషభ రాశికి అనుకూలతలు వస్తాయి. ఒక ఆరోగ్యకారకుడు రవి, ఆయన మాత్రం అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త వహిస్తే ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి. చూశారు కదండి, వృషభ రాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో 20వ తారీఖు దాటిన తర్వాత ఏ విధంగా ఉండబోతోందో, ఎటువంటి పరిహారం చేసుకుంటే ఎటువంటి అనుకూలతలు వస్తాయి అనే విషయాన్ని చక్కగా మీకు చెప్పడం జరిగింది. ఆ దోష పరిహారం చేసుకుని గ్రహానుకూలత పొంది సుఖంగా ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నా నెంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారం అయినా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. పంచానన యోగంలో తులారాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. తులారాశ్యాధిపతి శుక్రుడు వ్యయంలో పట్టడం ద్వారా ఈ యొక్క అన్యోన్యత రీత్యా దంపతుల మధ్య ధనం ఎక్కువగా ఖర్చు అవ్వటము ఖచ్చితంగా ఉంటుంది. భోగకారకుడైన శుక్రుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల భోగాలు అనుభవించడానికి తులారాశి వారు ఎక్కువ ధనాన్ని వెచ్చించవలసి వస్తుంది. అట్లాగే కేతు సంచారము కూడా వ్యయంలో ఉంది. అంటే విదేశాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎక్కువ ధనం వెచ్చించి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఈ రాశి. అట్లాగే అర్ధాష్టమ శని వక్రంలో ఉన్నాడు కాబట్టి తులారాశికి శని అనుకూలంగా మారాడు. శని పంచమ స్థానంలోకి వచ్చేసరికి అనుకూలంగా మారాడు. మరి షష్ఠ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో గురు సంచారం జరుగుతుంది. అష్టమ గురుడు వల్ల గురుబలం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ గురుబలం కలగాలంటే దైవారాధన చేయటము, నిత్యము దైవనామస్మరణ, దేవుడికి అర్చనా పూజలు చేయటం ద్వారా తులారాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే నవమ స్థానంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. దశమంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో రవి సకల దోషాలు పోగొడతాడు. అందువల్ల ఏకాదశంలో రవి అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల వ్యయంలో ఈ యొక్క శుక్ర సంచారము, కుజ సంచారము ఈ రాశి జరుగుతుంది. తద్వారా సినీ రంగంలో ఉండేవారికి ధనం ఎక్కువ ఖర్చు అవటము, అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ధనం ఎక్కువ ఖర్చు అవటము, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ నిల్వలు పెట్టేవారు కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉండటము, ఇట్లాంటివన్నీ అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి.
మరి అష్టమ శుక్రుడు, అష్టమ గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురుడు మరియు ఈ యొక్క వ్యయ శుక్ర కేతువులు వీళ్ళు ముగ్గురు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి గురు శుక్ర కేతువులకి విశేషముగా జపం చేసుకుని తర్పణ చేసి హోమం చేసుకుని తత్తదానాలు ఇవ్వడం ద్వారా ఈ యొక్క శుక్ర కుజ గురుల అనుకూలత కలిగి ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి. మరి ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క తులారాశికి ఈ ఆగస్టు నెల మహారాజ యోగంలాగా విశేష యోగంగా ఉంది. ఎందువల్ల అంటే ధనం విషయంలో ఇబ్బందులు తప్ప మిగతా పరంగా అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క శుక్రుడికి, కేతువుకి, గురుడికి జపాలు చేసుకుని తత్తదోష పరిహారం చేసుకున్నట్లయితే ఈ పంచానన యోగం ఈ రాశి వారికి అనుకూలంగా మారే అవకాశంగా ఉంది. చూశారు కదండి, తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. మీరు ఆ పరిహారాలు చేసుకుని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.